హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకి దొరికిన లొకేషన్ కూడా నారగుల్ దాటిన తర్వాతనే ఉంటుంది. చాలా గ్రీనరీ ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు కూడా మనం మర్రి చెట్టు కిందనే వర్క్ చేసుకున్నాం. ఎందుకంటే ఇక్కడ చాలా నచ్చింది, నేచర్ బాగుంది, పచ్చని పొలాలు, చాలా కూల్గా ఉంది. నేనైతే హ్యాపీగా వర్క్ చేసుకున్నానండి ఇక్కడ. అక్కడ ముందు కనిపిస్తున్న కొండపైన శివాలయం ఉంటుంది. నేను ఒక 5 ఇయర్స్ క్రితం అక్కడికి వెళ్ళాను. ఈరోజు ఇక్కడనే బాగుంది కాబట్టి ఇక్కడనే వర్క్ అయిపోయింది. ఒకరోజు అక్కడ కూడా విజిట్ చేస్తాను. ఇక్కడ నెమలీలు అరవడం కూడా చాలా అందంగా వినిపిస్తున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, చూశారుగా లొకేషన్ చాలా బాగుంది కదా? నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ పచ్చని లొకేషన్ చూస్తూ నాకు మరో కవిత చెప్పాలనిపిస్తుంది. ఓ పచ్చని పొలమా, పిచ్చుక లాంటి గుణమా, అందమైన రూపమా, అందరితో అల్లుకుపోయే ఓ ప్రీతమా, చల్లగాలినిచ్చే ఓ స్నేహమా, ఆకలిని తీర్చే ఓ అమృతమా, కోటి జన్మలైన నిన్ను విడువని ఓ బంధమా. ఇలా చెప్పుకోవడానికి ఎన్నో విషయాలు గుర్తొస్తున్నా దాచుకోవడానికి నా గుండె తహతహలాడుతుంది. అందుకే చిన్న కవితతో ముగిస్తున్నాను. నమస్కారం.